స్వాగతం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక విషయం మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇది ఒక ప్రాంతీయ పార్టీనే కాదు జాతీయ భావాలుండే దేశ భక్తి కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎవరికి అవకాశాలు రావు మనకు అవకాశాలు వచ్చాయి నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి ప్రత్యామ్నాయ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు గవర్నమెంట్లో మీరు ఒకసారి చూస్తే ఎన్డిఏ వన్ అండ్ టూ గాని వాజ్పాయి గారి పీరియడ్ లో మళ్ళీ ఈరోజు కూడా కేంద్రంలో కీలక పాత్ర పోషించే పార్టీ తెలుగుదేశం పార్టీ దేశంలో ఎవరికి దక్కని అవకాశం పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షంగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ చూసినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ఎన్నో కార్యక్రమాలు చేశాం బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతరత్న రావడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎన్టీఆర్ ఆ రోజు నేషనల్ ఫ్రంట్లో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అభివృద్ధిలో మీరు చూస్తే తొంభై తొమ్మిదిలో ఏదైతే గోల్డెన్ క్వార్డీలేటర్ రోడ్డు ఉందో ఆ రోడ్డుకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ విద్యుత్ సంస్కరణలు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మీరు చూస్తే అనేక సంస్కరణలకు నాంది పలికా ఈరోజు సంపద వచ్చిందంటే ఆ సంపద రావడానికి ముందు చూపుతో పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఒక సంస్కరణ కాదు విద్యా సంస్కరణ తీసుకొచ్చా నేను ఎప్పుడూ ఒకటే ప్రగాఢంగా భావిస్తాను ప్రభుత్వం వల్ల ప్రభుత్వ విధానాల వల్ల జీవితాలు మారుతాయి అదే ప్రభుత్వ విధానాల వల్ల ప్రభుత్వ పనితనం వల్ల ప్రజల జీవితాలు నాశనం అవుతాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను హైదరాబాద్ ఏ విధంగా ఉండాలి తెలుగు జాతికి ఏ విధంగా సంపద సృష్టించాలో ఒక నగర నిర్మాణానికి ప్రారంభిస్తే ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా ఆ రోజు మనం తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన పనుల వల్ల తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ స్టేట్ గా ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రంగా తయారైందంటే అది తెలుగుదేశం పార్టీ కాంట్రిబ్యూషన్ అది ఈ రోజు ఇంకొక మాట కూడా చెప్తున్నా మీ అందరికీ రోజు ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను ఐటీ మాట్లాడా హైటెక్ సిటీ గట్టా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చా అప్పుడు నన్ను నమ్మలేదు కానీ ఈరోజు మీరు చూస్తే మీ ఊర్లో ఎంతమంది ప్రపంచంలో వేరే దేశాల్లో ఉన్నారో చూస్తే దానికి దోహదం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అది సాధించిన జెండా తెలుగుదేశం పార్టీ జెండా ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను ఏ దేశమైనా వెళ్ళండి ప్రతి ఒక్క ఊర్లో కూడా మంచి కాలనీలు ఉంటాయి అంటే డబ్బులు ఉండేవాళ్ళు అలాంటి పాస్ కాలనీకి వెళ్ళి మీరు తెలుగులో మాట్లాడండి ఇమ్మీడియట్ గా మీటింగ్ కావలసిన వ్యక్తులు మొత్తం వచ్చే పరిస్థితి ఉంటుందంటే అది తెలుగుదేశం పార్టీ సాధించిన విజయం దీనికంటే గర్వకారణం ఏం కావాలని మిమ్మల్ని అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్త సగర్వంగా కాలరెగరేసుకునే పరిస్థితి తీసుకొచ్చాను తప్ప ఎక్కడ కూడా తలదించుకునే పరిస్థితి రాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజైతే నిరంతరం ఈ కార్యక్రమం కొనసాగాలి ఎవరైతే ఆలోచించడం ఆపేస్తారో లేకపోతే తెలుసుకోవడం ఆపేస్తారో వాళ్ళు అక్కడి నుంచి పతనం అవుతూ ఉంటారు వ్యక్తులు కానీ వ్యవస్థలు కానీ మొన్న ఎన్నికలు వచ్చాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక చరిత్రను సృష్టించిన ఎన్నికలు ఇవి రోజు అందరం ఆలోచించాం రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి మళ్ళీ దగాగా పడ్డ ఈ తెలుగు జాతిని నిలబెట్టాలి నిలబెట్టవలసిన బాధ్యత ఉందని తెలుగుదేశం జనసేన బీజేపీ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ పూర్తిగా సహకరించారు ఇది ఒక చరిత్ర తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఈరోజు నేను చెప్తున్నా మన మీద చాలా ఆశలు పెట్టుకున్నారు కార్యకర్తల్లో యాస్పిరేషన్లు ఉన్నాయి ఇప్పుడు నేను వస్తే కాగితాలు ఇస్తూనే ఉన్నారు ఇది నాకు కొత్త అనుభవం ఎప్పుడు కూడా కాగితాలు ఇచ్చేవాళ్ళు కాదు పదవుల కోసం మీలో యాస్పిరేషన్ ఉన్నాయి ప్రజల్లో యాస్పిరేషన్ ఉన్నాయి అయితే దీన్ని సాధించడం కోసం అనునిత్యం పనిచేయాలి కొంచెం ఎక్స్ట్రాగా పనిచేస్తే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో మిమ్మల్ని చూస్తే నేను గర్వపడుతున్నా రికార్డు స్థాయిలో మెంబర్షిప్ చేశారు మిమ్మల్ని చూస్తే ఎనభై మూడు రోజుల్లో కోటి సభ్యత్వాలు చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం ఏపీలో ఒక కోటి యాభై మూడు లక్షల ఐదు వందల యాభై ఒక్క మంది తెలంగాణలో లక్ష డెబ్బై ఎనిమిది వేల నలభై ఒక్క మంది రెండు రాష్ట్రాల్లో కలిసి ఒక కోటి రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఏడు మందిని ఇది చేశారు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసినటువంటి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లాని అదే మరి జనరల్ సెక్రటరీ లోకేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా కార్యకర్తల కోసం ఆలోచించిన పార్టీ